ఈస్ట్ కోస్ట్ రైల్వే జనరల్ మేనేజర్ పరమేశ్వర్ ఫంక్వాల్ ను కలిసిన Z R Z R U C C member కంచు మూర్తి ఈశ్వర్, దువ్వాడ railway users association executive member K Vijay Kumar. భువనేశ్వర్లో గురువారం జరిగిన జెడ్ఆర్సీసీ సమావేశం సందర్భంగా భువనేశ్వర్ వెళ్లిన దువ్వాడ రైల్వే యూజర్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఈస్ట్ కోస్ట్ రైల్వే సీఎంను కలిసి పలు సమస్యలపై వినతి పత్రం సమర్పించారు. ప్రధానంగా విశాఖపట్నం టు నరసాపూర్ ట్రైన్ను పునః ప్రారంభించాలని, వందే భారత్కు దువ్వాడ రైల్వే స్టేషన్లో హాల్ట్ ఇవ్వాలని, విశాఖపట్నం తిరుపతి డబుల్ డెక్కర్ ట్రైన్కు సెకండ్ ఏసీ థర్డ్ ఏసీ భోగిలను భోగిలను జత చేయాలని, కాపు జగ్గరాజుపేట అండర్ పాస్వే సమస్య పరిష్కరించాలని, శ్రీకాకుళం నుంచి రాజమండ్రి కాకినాడ వయా విశాఖపట్నం మెమో లోకల్ ట్రైన్స్ సదుపాయం కల్పించాలని, దువ్వాడ రైల్వే స్టేషన్లో కోచ్ మెయింటెనెన్స్, రేకు మెయింటెనెన్స్ సదుపాయాలు కల్పించాలని తదితర సమస్యలపై వినతిపత్రం సమర్పించారు.